basikam భాషితం చైవ అని శాస్త్రం కల్పించింది. basikam ఎందుకు కడతారు? తలకు బాషికము, పాదాలకు పారాణి. పాదాలకు పారాణి ఎందుకు పెట్టాలి? తలకు బాషికమే ఎందుకు పెట్టాలి? మనము అంటామే, ఏది మైలపోలు తీసిన తర్వాత, పెళ్లి కొడుకును చేసిన తర్వాత బాషికాలు రెండు ఉంటాయి. ఈ ఇంటి basikam, ఆ ఇంటి basikam రెండు మారుస్తాం ఎదుర్కోలు అయిపోయి పెళ్లి మంటపంలో. కనుక ఈ ఇంటికి ఆ ఇంటికి రెండిటి బంధాన్ని గట్టిగా ముడివేస్తూ ఒకటి, రెండు అందమంతా ముఖంలో ఉంటుంది. సర్వేషు గాత్రేషు శిరప్రధానం, అన్ని అవయవాల్లో తల ముఖ్యమైంది కాబట్టి ఆ శిరస్సులో పైననేమో జీలకర్ర బెల్లం, నుదుట ఇది basikam, నుదిటి basikam ఈ మధ్య కాలంలో వచ్చింది. బంగారు చిన్న basikam పెడుతున్నారు. ఒక యాభై ఏళ్ల క్రితం మొత్తం కనపడకుండా basikam పెట్టేవాళ్ళు. కారణం, అబ్బా ఇంత అందగాడా అని ఎవరైనా చూస్తే దృష్టి దోషం, దిష్టి కాదు దృష్టి దోషం, అందరి చూపు ఆయన మీద పడితే కొండ అయినా కరిగిపోతుంది అని పెద్దలు అంటారు. కనుక దృష్టి దోషం వెళ్ళకూడదు శిరస్సుకు, బాషికానికి. పాదాలకు అదే దోషం, బ్యాక్టీరియా రాకూడదు. అందుకోసం రెండు దృష్టి దోషం కోసమే పారాణి కానీ అది కానీ. ఇంకొకటి నియమం, ఓహో ఈయన పెళ్లి కొడుకు ఇది అని ఆయనకు ఒక ప్రత్యేకత ఇవ్వటానికి బాషికము, పైన ఉండేటువంటి ఉష్ణీషం అంటాం, కిరీటం. కిరీటం మగపిల్లవాడికి నా వై నారాయణుడు అలంకార ప్రియుడు, వచ్చిన పిల్లవాడు పెళ్లి పిల్లవాడు నారాయణుడు. అందుచేత పితృదేవత తరింపచేసే యజ్ఞమే కళ్యాణం కనుక basikam వైభవం దృష్టి దోషం తొలగించటానికి అది శుభ. అందుకే ఆ తర్వాత పదహారవ పండుగ తర్వాత దాని ఇంటి లోపల భద్రంగా ఉంచేస్తారు. అది వంశపారంపర్య ఆచారాలు, సదాచారాలు. శుభం.
నల్లదారం ఎందుకు కట్టుకోవాలి?
ఇక నలుపు అనేది భారతదేశంలో తగదు. భారతీయత నలుపుకు ప్రాధాన్యత ఇవ్వలే. కారణం శుక్లపక్షం కృష్ణపక్షం, పున్నమకు ప్రాధాన్యత ఎక్కువ, అమావాస్యకు ప్రాధాన్యత తక్కువ. అమావాస్యకు ప్రాధాన్యత తక్కువ అని కాదు, ఎక్కువ ఉంది. పితృతర్పణాలన్నీ అమావాస్య నాడే వదులుతాం. ఇప్పటిదాకా అన్నామే ఉపవాసం ఇవన్నీ ఆ రోజు చేస్తాం. కానీ నలుపు దారం కూడా శ్రేయస్కరం. కారణం దృష్టి దోషం తొలగిస్తుంది, అందానికి దృష్టి దోషం తొలగిస్తుంది. వచ్చేటప్పుడు ఒక దారమే కాదు, బొగ్గకు మత్స చుక్క పెడతారు. ఎప్పుడు పెళ్లిళ్ళు, పెళ్లిలోనే కాదు అరవై ఏళ్లకు షష్ఠబ్దికి పెడతారు. ఎందుకు పెడుతున్నారు? దృష్టి దోషం పోవటానికి. కనుక నల్ల దారం. రెండు, ఈ మధ్యలో వచ్చిన ఆరాధనలో అయ్యప్ప ఆరాధనలో నలుపు వస్త్రాలే ధరిస్తున్నారు. కారణం అన్నిటికీ దూరంగా ఉండి చక్కనైన ఆరాధనలు చేయటానికి కనుక ఏదైనా సృష్టిలో సప్తవర్ణాల్లో నలుపు కూడా ఒకటే కనుక దోషం లేదు. కానీ మన భారతీయత నలుపుకు ప్రాధాన్యం ఇవ్వలే, తెలుపుకు తేట తేట తెలుగులా స్వచ్ఛమైన వెలుగులా కనుక తెలుపుకే ప్రాధాన్యత ఇచ్చింది మన భారతదేశపు వైభవం.
పిల్లలు చదువులో దూసుకుపోవాలంటే?
పిల్లలు చదువులు దూసుకెళ్ళాలంటే చాలా గొప్పది. ఆ గొప్పది అనేకం సరస్వతి అనుగ్రహం కావాలి, సుబ్రహ్మణ్య అనుగ్రహం కావాలి, అంతేకాదు దక్షిణామూర్తి అనుగ్రహం కావాలి. ఇన్నిటికంటే గొప్పది హయగ్రీవ అనుగ్రహం. హయగ్రీవ అనుగ్రహం ఉంటే చదువులో ఏకాగ్రత కలుగుతుంది. అందుకే మన పెద్దలు ఏమన్నారు, కృషి ఉంటే ఋషులవుతారు, పట్టుదల ఉంటే ఎంతవరకైనా ఎదుగుతావు. ఇది పిల్లలకు నేర్పాల్సిన గొప్పది. పట్టుదల ఉంటే ఎంతవరకైనా ఎదుగుతావు కనుక అనగననగరాగ మతిశీలుచునుండు అని శతక పద్యాలు చెప్పారు. కనుక పట్టుదల ఉండాలి, దానికి తోడు దైవ అనుగ్రహం లభించాలి, హయగ్రీవ అనుగ్రహం. అందుచేత రామాయణంలో చెప్పబడుతుంది, మాధ్యులు బాగా పాటిస్తారు. మూడు సార్లు హయగ్రీవ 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 అంటే గంగా ప్రవాహం వలె వాక్కులు వస్తుంటాయి. అలాంటి అనుగ్రహం ఈ విధంగా మనకు లభిస్తుంది. దైవ ఆరాధన పట్టుదలతో సాధించవచ్చు, కాకుంటే ఏకాగ్రత ముఖ్యం.